Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి ఆవును తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నీ విడిసి నీ విడిసి నీ విడిసి
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి కూడా మంచి సైజుకి వచ్చే వరకు పాలు చెప్తుంది. ఇంకా ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్నా లక్ష ముప్పై చెప్తున్నా.
ఏం చెప్తున్నావు రేటు? లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎన్ని నెలలు ఇది దూడది?
మూడు నెలల ఇరవై రోజులైంది.
మూడు నెలల ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులైంది.
ఎడికి రావచ్చు ఫైనల్ రేటుగా?
లక్ష పదహైదుకి అయితే ఇస్తా.
లక్ష పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలకైతే వచ్చే అవకాశం ఉంది. సైజు విషయానికి వస్తే మరి ఆవు యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు ఇంచుమించు.
అరవై ఉంటుందన్న.
మరి యొక్క దూడ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.
పదిహేను అంటే తీసుకో.
ఫిక్స్ రేట్ అయితే కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి నెంబర్ చెప్పండి ఇది.
Double nine zero eight two five one two four two Pulgadcherla అన్న, వనపర్తి జిల్లా.
Double nine zero eight two five one two four two. ఎక్కడ మనది? పుల్గడ్ జిల్లా, భీమనగర్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఆవు అయితే ఈ విధంగా ఉంది.
వీడియో పెట్టానా? వీడియో పెట్టి వాళ్ళు ఏం లే, ఇంకా ఇప్పుడు నేను అమ్మనికైనా నాకు అవసరం ఉండే మనకి ఇంటికాడ దీని తరపు కూడా ఉంది ఒకటి.
ఈ తల్లి కిరసంగా ఏమైనా పాలు పిండుతుండ్రే?
అన్నా పాలు పిండుకుంటాను, లీటర్న్నర పాలు పిండుకుంటా రోజు పొద్దున మాపున పొద్దున లీటర్న్నర పాలు పిండుకుంటా.
తల్లి కిరసంగా ఏమైనా పాలు పిండుతుండ్రే? పొద్దున మామన లీటర్ పిండుకుంటావు. ఏమన్నా దానా వేస్తావా ఒకటి గడ్డి తినా పరం వేస్తావు?
పర్రం వేస్తా, పర్రం వేస్తా.
ఆవు పొల్యూషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి.